నాగలోకం అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది మణిపూసలు, బుసలు కొట్టే పాములు, గంభీరమైన లోకం. అలాంటి నాగులలో ఎంతో ప్రసిద్ధి చెందిన వారు అష్టనాగులు. బ్రహ్మాండ పురాణం, విష్ణు పురాణం, భగవత్ పురాణం వంటి అనేక పురాణాలలో వీరి గురించి ప్రస్తావించబడింది. సృష్టిలో సమతుల్యత కాపాడంలో ఈ అష్టనాగులు అత్యంత కీలకం. సర్వలోకాలకు ఆధారం ఆదిశేషు, బంగారు రంగుతో వెలిగిపోయే వాసుకి, కైలాస పర్వతానికే పాలకుడు తక్షకుడు, కృష్ణ పరమాత్మకే రక్షణ కల్పించిన కలియుడు. వీరంతా ఎవరు? ఈ అష్టనాగుల కథలు ఏమిటి? వారి శక్తి ఏంటి? పుట్టుక ఏంటి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే మా ఈ వీడియో చివరి వరకు చూడండి. మొదటిగా మనకు దర్శనమిచ్చేది అనంతనాగు. ఆదిశేషుడిగా కూడా పిలువబడే ఈయన క్షీరసాగరంలో శ్రీ మహావిష్ణువు ఛాయగా ఉంటాడు. వెయ్యి శిరస్సులతో అనంతమైన విశ్వాన్ని తనపై నిలుపుకున్న శక్తి స్వరూపుడు. ఆయన ఊపిరితోనే యుగాలు మారుతుంటాయి. ఆయన కనుసన్నల్లోనే సృష్టి యొక్క లయ నడుస్తుంది. అనంతనాగు కేవలం సర్పం కాదు, అది అనంతమైన కాలానికి, శాశ్వతత్వానికి ప్రతీక. ఆయన దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుంది, భక్తుల హృదయాల్లో శాంతిని నింపుతుంది. రెండోది వాసుకి. పాల సముద్రాన్ని మధించే సమయంలో దేవతలకు మరియు రాక్షసులకు తాడుగా ఉపయోగపడిన మహాసర్పం వాసుకి. తన శరీరాన్ని తాడుగా మార్చి మందర పర్వతాన్ని చుట్టి క్షీరసాగర మదనానికి సహకరించిన ఆయన యొక్క శక్తి అమోఘం. వాసుకి కేవలం శక్తికి మాత్రమే కాదు, కర్తవ్యానికి కూడా ప్రతీక. తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి లోక కళ్యాణానికి పాటుపడిన వాసుకి యొక్క గాథ ఎప్పటికీ స్మరణీయమైనది. ఆయన ఆశీస్సులు కార్యసిద్ధిని కలిగిస్తాయి, భయాలను తొలగిస్తాయి. మూడవది తక్షకుడు. తన విషంతో ఎందరో వీరులను సైతం మట్టుబెట్టిన భయంకరమైన శక్తి కలిగిన వాడు తక్షకుడు. అయితే ఆయన కేవలం వినాశనానికి మాత్రమే ప్రతీక కాదు, ఆయన కాలచక్రానికి అనివార్యమైన మార్పుకు సంకేతం. తక్షకుడు మనకు జీవితంలో ఎదురయ్యే కష్టాలను, మార్పులను ధైర్యంగా ఎదుర్కోవాలని నేర్పుతాడు. ఆయన అనుగ్రహం భయంకరమైనది అయినప్పటికీ ఆయన కథ మనకు జీవితంలోని కఠిన సత్యాలను తెలియజేస్తోంది. నాలుగవది కర్కోటకుడు. పురాణాల్లో కర్కోటకుడి యొక్క ప్రస్తావన అనేక చోట్ల కనిపిస్తుంది. ఆయన తన భయంకరమైన రూపంతో భక్తులను పరీక్షించే శక్తిని కలిగి ఉంటాడు. కర్కోటకుడు మనలో అహంకారాన్ని, భయాన్ని తొలగించి నిజమైన భక్తి మార్గంలో నడవడానికి సహాయం చేస్తాడు. ఆయన దర్శనం అంతర్గత శుద్ధికి, ఆధ్యాత్మికత ఎదుగుదలకు తోడ్పడుతుంది. ఐదవది కలియుడు. యమునా నదిలో తన విషంతో కలుషితం చేసిన గర్విష్టి కలియుడు శ్రీకృష్ణునిచే అణిచివేయబడ్డాడు. కలియుడు మనలోని దుర్గుణాలకు, అహంకారానికి ప్రతీక. శ్రీకృష్ణుడు అతనిని మర్దించడం చెడుపై మంచి సాధించిన విజయానికి నిదర్శనం. కలియుడి కథ మనకు గర్వాన్ని విడిచిపెట్టి వినయంతో ఉండాలని బోధిస్తుంది. ఆయన పశ్చాత్తాపం మనకి క్షమాగుణాన్ని తెలుపుతుంది. ఆరవది శంఖపాలుడు. శంఖం వల్లే తెల్లని శరీరం కలిగిన ఈ నాగు పవిత్రతకు మరియు శుభానికి సంకేతం.
ఆయన దర్శనం మన జీవితంలో శాంతిని, సమృద్ధిని తీసుకొస్తుంది. శంఖపాలుడు మన మనస్సును నిర్మలంగా ఉంచడానికి, సత్కర్మలు చేయడానికి ప్రేరేపిస్తాడు. ఆయన ఆశీస్సులు మనకు ఆధ్యాత్మికతమైన ఉన్నతానికి కలిగిస్తాయి. ఏడవది పద్ముడు. పద్మం వల్లే అందమైన రంగును కలిగిన ఈ నాగు సంపదకు మరియు అష్ట ఐశ్వర్యాలకు అధిపతి. ఆయన కరుణ కటాక్షాలు మన జీవితంలో దాన ధాన్యాలు మరియు సుఖ సంతోషాలను కలిగిస్తాయి. పద్ముడు కేవలం భౌతిక సంపదకు మాత్రమే కాదు, మానసిక మరియు ఆధ్యాత్మికత సంపదకు కూడా ప్రతీక. ఆయన ఆరాధన మనకు అభిష్ట సిద్ధిని కలిగిస్తుంది. చివరిగా కులికుడు. ఎంతో శక్తివంతమైన మరియు రహస్యమైన నాగు కులికుడు. ఆయన గురించి పురాణాల్లో తక్కువ ప్రస్తావన ఉన్నప్పటికీ ఆయన యొక్క శక్తి అమోఘమైనది. కులికుడు మనలోని భయాలను జయించడానికి, అడ్డంకులను అధిగమించడానికి సహాయం చేస్తాడు. ఆయన ఆశీస్సులు మనకి ధైర్యాన్ని ప్రసాదిస్తాయి. ఇలా అష్టనాగుల యొక్క దివ్యమైన కథలు మనకు ధైర్యాన్ని, నీతిని, భక్తిని బోధిస్తాయి. వారి యొక్క శక్తిని, వారి యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవడం మన సంస్కృతిని గౌరవించినట్లే. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ.